తాలూకు ప్రకంపనలు ఇంకా తెలుగు రాష్ట్రాల్లోని రాజకీయాల్లో ఇంకా తిరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఆ పర్యటన, రాజకీయ నాయకులు పర్యటనలు చేయడము లేకపోతే జనంతో మాట్లాడడం అదేం పెద్ద విషయం కాదు, కామనే. కానీ అదొక హింసాత్మకమైన ప్ర పర్యటన. ఆ పర్యటన వెనుక చాలా కుట్రకోణాలు ఉన్నాయి, చాలా దురుద్దేశాలు ఉన్నాయి, ప్రభుత్వ వ్యతిరేక విధానాలు ఉన్నాయి, రాజ్యాంగ వ్యతిరేక విధానాలు ఉన్నాయి అనేది చాలా తేటతెల్లమైంది. ఆ పర్యటనని అడ్డం పెట్టుకొని అంతకుముందు పది రోజుల ముందు పొదిలి పొగాకు మార్కెట్కి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఆ పర్యటనని అడ్డం పెట్టుకొని, ఇప్పుడు మొన్న సత్తెనపల్లి వెళ్ళిన పర్యటన అడ్డం పెట్టుకొని ఒక రెచ్చగొట్టే రాజకీయాలని చేస్తున్నాడు ఆంధ్రప్రదేశ్లో. యువతని రెచ్చగొడుతున్నాడు. ప్రత్యేకించి మత్తు పదార్థాలకు బానిసలైన కొంతమందిని చేరదీసి రెచ్చగొడుతున్నాడు. లేకపోతే కొంత మానసిక పరిస్థితుల్లో కొంచెం అగ్రెసివ్గా ఉండేవాళ్ళని, సైకో అంటాం కదా, అలాంటి వాళ్ళని కొంత చేరదీసి రెచ్చగొడుతున్నాడు అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న చర్చ. ఆ రెచ్చగొడుతున్న క్రమంలోనే పుష్ప సినిమాలోని కొన్ని డైలాగులు, ఒక డైలాగే ఆ రప్ప రప్ప నరుకుతామనే ఒక డైలాగుని తీసుకొని దాన్ని వైసీపీ పార్టీకి అనువదించుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రాగానే గంగమ్మ జాతరలో వేటతలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతామని పోస్టర్లు పెట్టారు. పోస్టర్లు పెట్టడం కాదు, ఆయన వెళ్ళినప్పుడు అవి పట్టుకుని యువకులు నిలబడి చాలా హంగామా చేశారు. ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి వాటిని ఆపడం కానీ, తప్పు పట్టడం కానీ, వాటిని నిలువరించే ప్రయత్నం కానీ చేయలే. పొదిల్లో చేయలేదు, మొన్న సత్తెనపల్లిలోనూ చేయలేదు. చేయకపోగా నేను ఉదయం ప్రెస్ మీట్లో వాటిని సమర్థించాడు. అయితే తప్పేంటి, సినిమా డైలాగే కదా, సినిమా డైలాగును మాట్లాడితే పెడితే కూడా బయట తప్పేనా అనేది ఆయన ఆయన తనకు తాను అన్వయించుకుని సమర్థించుకునే ప్రయత్నం చేశాడు. సమర్థించుకున్నాడు, ప్రయత్నం కాదు, సమర్థించుకున్నాడు. సమర్థించుకున్నాడు సమర్థించుకోవడమే కాదు, ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత తెలుగుదేశం వాళ్ళని గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు నరికినట్టు నరుకుతామని రాశారు, అంతే కదా, సంతోషమే కదా, మంచిదే కదా అని మాట్లాడాడు. అంటే నీ పార్టీ కార్యకర్తలు, నీ అనుచరులు ప్రజల్ని లేదా మీ ప్రత్యర్థి పార్టీల కార్యకర్తలను, నాయకులను, సానుభూతి పరులను పొట్టేలు తలను నరికినట్టు నరుకుతూ నరుకుతామని అంటే అది మంచిదేగా అని ఒక నాయకుడు అన్నాడు అని అంటే అతని మానసిక స్థితిని ఎలా అర్థం చేసుకోవాలనేది ఇప్పుడు తెలుగు తెలుగు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు వేసుకోవాల్సిన ప్రశ్న. ఇది రెండు రోజుల నుంచి చర్చిస్తూనే ఉన్నాం. తర్వాత ఆయన వేసిన ఇంకొక ప్రశ్న ఏంటి అంటే, ప్రజాస్వామ్యంలో సినిమా డైలాగులు అది రాసుకుంటే తప్పేంటి, అది కూడా తప్పేనా అనే మాట మాట్లాడాడు ఆయన.
అంత అంత గుడ్డిగా అంత మూర్ఖంగా సమర్థించుకున్న జగన్మోహన్ రెడ్డి ఇంకో రెండు మూడు ప్రశ్నలు కూడా అడిగినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఆ సినిమాలో ఎర్రచందనం స్మగ్లింగ్ చేశారు, మేము కూడా చేస్తాం, తప్పేంటి? ఏ తప్పేంటి? నిజంగానే డైలాగులు రాయడం తప్పు కానప్పుడు ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తే కూడా తప్పేంటి? ఆల్రెడీ చేస్తారనుకోండి, అది వేరే విషయం. కానీ స్వయంగా ఆయనే చేయించాడు అనుకోండి, రేపు శేషాచలం కొండల్లో ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేయించి సినిమాలో చేయిస్తే బాగా సినిమా సూపర్ హిట్ అయింది కదా, జనం బాగా చూశారు కదా, నేను కూడా చేస్తాను, చేపిస్తాను, తప్పేంటి అని అంటాడు రేపు పొద్దున. ఏం సమాధానం చెప్తారు? జనం ఏం సమాధానం చెప్తారు? పోలీసులు ఏం సమాధానం చెప్తారు? ప్రజలు ఏం సమాధానం చెప్తారు? ఇలాంటి వాటిని మొగ్గలో తెంచకపోతే ఇలాంటి ఇవి వస్తాయి డెఫినెట్గా. అలాగే నిన్న నేను అన్నట్టు అందులో అందులో ఘోరమైన మర్డర్ సీన్స్ ఉంటాయి ఆ సినిమాలో. అలాంటివి చేసి రప్ప రప్ప అదే అలా రప్ప అందులో నరికినట్టే రప్ప రప్ప నరుకుతామని చెప్పి నరికి నరికి సమర్థించుకుంటే, ఇప్పుడు మాటలతోనే డైలాగే కదా తప్పేంటి అన్నవాడు రేపు చేతలతో చేసి చూపించి ఆ సినిమాలో చేశారు కదా తప్పేంటి అని అంటే ఏం సమాధానం చెప్తారు? చెప్పలేరు కదా. సో వీటన్నిటికీ మించి ఆ సినిమాలో ఆ సినిమా తీసినందుకు ఎర్రచందనం స్మగ్లర్గా నటించిన ఆ నటుడికి, హీరోకి జాతీయ ఉత్తమ నటుడు అవార్డు వచ్చింది. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వము ఉత్తమ నటుడు అవార్డు ఇచ్చింది. కాబట్టి మరి అంత అద్భుతంగా అలా అలాంటి సినిమాలో నెగిటివ్ రోల్ ప్లే చేసిన హీరోకి ఉత్తమ నటుడు అవార్డు ఇచ్చినప్పుడు నాకెందుకు ఎవరైనా అవార్డు కూడా అడగొచ్చు ఆయన. రేపు పొద్దున పద్మభూషణో పద్మశ్రీనో పద్మవిభూషణో ఇంక భారతరత్న కూడా అడుగుతాడేమో ఆ సినిమాలో చేసినప్పుడు నాకెందుకు ఇవ్వరు అని. ఎందుకంటే ఎక్కడ దాకైనా వెళ్ళొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు నిన్న దాన్ని తప్పేంటి ప్రజాస్వామ్యంలో అది కూడా రాసుకోవడానికి అవకాశం లేదా అని అడిగిన వ్యక్తి ఇవన్నీ అడగడానికి గ్యారంటీ ఏం లేదు. ఇక వీటితో పాటు ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఇవాళ అసలు మెయిన్ ఇష్యూ, హైదరాబాదులో ఆ సినిమా రిలీజ్ రోజు, పుష్ప సినిమా రిలీజ్ రోజు హీరో అల్లు అర్జున్ ఒక థియేటర్కి వెళ్ళారు స్పెషల్ షోకి. అక్కడ అల్లు అర్జున్ వస్తున్నాడని తెలిసి చాలామంది అభిమానులు వచ్చారు. అట్లాగే కొంతమంది సినిమా చూడాలని కుటుంబాలతో సహా వచ్చారు. ఎక్స్ట్రా వంద రూపాయల టికెట్ని వెయ్యి రూపాయలు కొనుక్కొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆ తొక్కిసలాటలో మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. ఆ తొక్కిసలా ఇది ఇది బాగా గుర్తుంటుంది అందరికీ. ఆ తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది.
మహిళ కొడుకు అపస్మారక స్థితిలోకి వెళ్ళి కోమాలోకి వెళ్ళిపోయి రీసెంట్గానే వన్ వీక్ బ్యాక్ ఏమో రిలీ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. అదృష్టవశాత్తు ప్రాణాలతో బతికి బయటపడ్డాడు. ఆఫ్కోర్స్ ఆ ఖర్చంతా అల్లు అర్జునే భరించాడు. ఆ కుటుంబాన్ని చాలా ఇతోధికంగానే ఆదుకున్నాడు. ఎంత ఎన్ని డబ్బులు ఇచ్చాడు అనేది వాళ్ళు బయటికి చెప్పలేదు, కానీ మనకున్న సమాచారం మేరకు చాలా ఆర్థికంగా చాలా డబ్బిచ్చి హాస్పిటల్ చికిత్సలన్నీ చేయించి అల్లు అర్జున్ బాగానే ఆదుకున్నాడు ఆ కుటుంబాన్ని. అదొక ఆస్పెక్ట్ అనుకోండి. ఆ మహిళని తొక్కిసలాటలో చనిపోయినప్పుడు ఆ తొక్కిసలాటకి కారణం థియేటర్ యాజమాన్యము అండ్ అల్లు అర్జున్కి రావద్దని పోలీసులు చెప్పినా కూడా వచ్చాడు. ఇక్కడ పాయింట్ ఇది నోట్ చేసుకోవాలి. ఇక్కడ తొక్కిసలాట అవుతుంది, జనం బాగా వస్తారు, మీరు రావద్దని పోలీసులు చెప్పినప్పటికీ అక్కడ అనుమతి ఇవ్వనప్పటికీ అల్లు అర్జున్తో పాటు సినిమా వాళ్ళు ఎవరు కూడా, డైరెక్టర్ కానీ ఇంకెవరు కూడా రావద్దు అని పోలీసులు క్లియర్గా చెప్పినప్పటికీ వినకుండా అల్లు అర్జున్ వచ్చాడు. వచ్చినందువల్లనే ఆ తొక్కిసలాట జరిగింది, జరిగినందువల్లనే ఆ మహిళ చనిపోయిందని పోలీసులు కేసు పెట్టి రెండు మూడు సార్లు విచారణకు పిలిచి ఆ తరువాత అల్లు అర్జున్ కోర్టుకు రిమాండ్ చేస్తే, కోర్టుకు పంపిస్తే కోర్టు రిమాండ్ చేస్తే జైల్లో కూడా ఉన్నాడు ఒక నైట్. లేట్ నైట్ ఎప్పుడో బెయిల్ వచ్చింది. ఆ నైట్ నిబంధనల ప్రకారం రిలీజ్ చేయరు కాబట్టి మరుసటి రోజు ఎప్పుడో రిలీజ్ చేశారు. రావద్దంటే వచ్చాడు కాబట్టి, తొక్కిసలాట జరిగింది కాబట్టి, ఒక ప్రాణం పోయింది కాబట్టి అల్లు అర్జున్ సినిమా హీరో అయితే ఏంటి అన్నట్టుగానే వ్యవస్థలు, అటు పోలీస్ వ్యవస్థ కానీ ఇటు న్యాయ వ్యవస్థ కానీ ఆయనకి జైలు శిక్ష వేసే వెళ్ళాడు. ఒక రోజు ఉన్నాడు, తర్వాత బెయిల్ తెచ్చుకున్నాడు. అల్లు అర్జున్ బాధ్యత వహించాడు, దానికి ఆ చావుకు బాధ్యత వహించాడు. ఆ మహిళ కుమారుడికి హెల్త్ ఇదైతే అది దానికి బాధ్యత వహించి పూర్తి స్థాయిలో ఇదయ్యాడు. చాలా బాధపడ్డాడు కూడా, నలిగిపోయాడు ఒక రకంగా. కొన్ని రోజుల పాటు అతను ఏంటి ఎందుకు ఇలా జరిగింది, సినిమా ఒకవైపు హిట్ అయిన సంతోషం లేకుండా మీద అది వేరనుకోండి. సో ఈ పరిస్థితుల్లో ఇవాళ మనం చర్చించాల్సిన పాయింట్ ఏంటంటే, సినిమాతో పోల్చుకుంటున్న జగన్ మరి తాను తను కాన్వాయ్తో పోలీసులు వద్దొద్దు అంటే కూడా వినకుండా, వంద మంది కంటే ఎక్కువ రావద్దు అని చెప్పితే కూడా వినకుండా, వందల వాహనాలతో వేల మంది జనాలతో సత్తెనపల్లి రాళ్లపేట విలేజ్కి వెళ్ళి నానా బీభత్సం చేసి చేస్తే కాన్వాయ్ తొక్కేసి ఒక మనిషి, అక్కడికి వెళ్ళిన తర్వాత తొక్కిసలాటలో ఇంకొక మనిషి చనిపోతే పోలీసులు వద్దంటున్నా కూడా వచ్చారు కాబట్టి, జనాన్ని తీసుకొచ్చారు కాబట్టి, మరి రెండు ప్రాణాలు పోయినాయి కాబట్టి అల్లు అర్జున్కి వహి వర్తించిన చట్టాలు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వర్తించవు?
సినిమాతో పోల్చుకుంటున్న జగన్మోహన్ రెడ్డి, సినిమాలో మాట్లాడిన డైలాగులు మాట్ బయట మాట్లాడితే తప్పేంటని మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి, మరి అక్కడ అల్లు అర్జున్ విషయంలో జరిగిన ఆ కేసు తనకెందుకు వర్తించాలని కోరుకోవడం లేదు? తానైనా కోరుకోవాలి, లేదా పోలీసులు ఏం చేస్తున్నారు? I'm asking A P police. రెండు ప్రాణాలు నిలువునా తీసిన సందర్భంలో పోలీసులు ఏం చేస్తున్నారు? ఒక హీరో వస్తే తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోతే తెలంగాణ పోలీసులు సీరియస్గా తీసుకుని అనుమతి లేకుండా వద్దంటున్నా కూడా, అనుమతి లేకుండా అక్కడ వద్దంటున్నా కూడా వచ్చినందుకు కేసు పెడితే జైలుకి వెళ్ళాడు అల్లు అర్జున్ హీరో. మరి ఇక్కడ మీరు అదే కదా, మీరు వద్దన్నారు కదా, వంద మంది కంటే ఎక్కువ రావద్దన్నారు. వాళ్ళు పర్మిషన్ ఐదు వాహనాలకే పర్మిషన్ తీసుకున్నారు. మరి ఐదు వందల వాహనాలు ఎలా వచ్చాయి? పదివేల మంది జనం ఎలా వచ్చారు? ఆ తొక్కిసలాట ఎలా జరిగింది? తొక్కిసలాటలో ఒక ప్రాణం ఎలా పోయింది? రోడ్డు అంటే కాన్వాయ్ గుద్దేసి ఇంకో మనిషి ప్రాణం ఎలా పోయింది? ఆ పోయిన ప్రాణాలకు బాధ్యులు ఎవరు? మీరు ఎవరి మీద కేసులు పెట్టారు? ఇంత చేతులు ముడుచుకొని ఎందుకు పోలీస్ వ్యవస్థ ఉన్నది? ప్రభుత్వం ఎందుకు చోద్యం చూస్తోంది? ఒకవైపు ఏమో ఆయన సినిమాతో పోల్చుకుంటాడు, సినిమాలో మాట్లాడి బయట రా మాట్లాడితే తప్పేంటని ఆయన పోల్చుకుంటాడు. మరి సినిమా హీరోలకు జరిగినవి మీరు మీకు వర్తిస్తాయి కదా. పైగా నేను ఇందాక చెప్పినట్టు సినిమాలో చేసిన దుష్కార్యాలన్నీ, చెడు కార్యాలన్నీ, హింస అంతా బయట చేసి అందులో చేశారు, మేము చేశామంటే ఏం సమాధానం చెప్తారు? అవార్డు అడుగుతాడు ఆయన రేపు పొద్దున. అవార్డు అడిగితే ఇస్తారా?